హాయ్ ఫ్రెండ్స్, Netherlands లో అంటే it is one of the European country, చిన్న దేశం. Population 1.79 crores 2023 లెక్క ప్రకారం. అంటే మన రాష్ట్రాల్లో ఒక చిన్న రాష్ట్రం కూడా, మన రాష్ట్రాల్లో ఉన్న జనాభా కూడా లేదు ఆ దేశంలో. ఎందుకంటే 1 ల్యాక్ అనేది ఈవెన్ చిన్న రాష్ట్రాలు మేఘాలయాలో కూడా ఎక్కువే ఉంది. సో అలాంటి ప్లేసు Netherlands. ఆ దేశంలో ఈ 1.79 crores ఉన్న పాపులేషన్ ఉన్న దేశంలో ఖైదీలు లేరు, నేరాలు లేవు. దాంతో జైళ్ళన్నీ మూతపడతా ఉన్నాయి. మరి మన దేశంలో చూస్తే ఒక్కొక్క జైల్లో కిక్కిరిసి ఉన్నారు. చంచల్గూడ జైలు, రాజమండ్రి సెంట్రల్ జైలు, వీటిలో సమాచార దరఖాస్తు ప్రకారం మనం తీసుకుంటే ఇన్ఫర్మేషన్ ఆడ ఉండాల్సిన దానికి డబుల్ ఉంటున్నారు, త్రిబుల్ ఉంటున్నారు. మరి ఇక్కడ నేరాలు ఎక్కువ లేకపోతే మన చట్టాలు అలాగ ఉన్నాయి అనేది చూడాలి. ఎందుకంటే నేరాలు చేసే వాళ్ళకంటే ఈ అమాయకులు ఎక్కువ మంది జైల్లో ఉన్నట్టుగా సమాచారం. వాళ్ళు ఎవరో ఇరికిస్తారు, దాని నుంచి బయటపడలేక, డబ్బులు లేక, లాయర్ను పెట్టుకోలేక, so they are going to jail. ఇది ఉన్న వాస్తవ పరిస్థితి. ఈ దేశంలో మరి న్యాయం పూర్తిగా ఎప్పుడు దొరుకుతుందో పేదవాళ్ళకు తెలియదు. Thank you.